ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి పగటిపూట కొన్ని డ్యూటీలుంటాయి, రాత్రిపూట కొన్ని డ్యూటీలుంటాయి. పగటిపూట కంటే రాత్రిపూట మన శరీరం పదిహేను రకాల అద్భుతాలను చేస్తూ ఉంటుంది. ఆ పదిహేను రకాల గనక సవ్యంగా జరిగితే అసలు ఆరోగ్యం అనేది రాత్రిపూట రెస్ట్లో మనకు లభిస్తుంది. చీకటి పడిన తర్వాత సమయమే శరీరం తన్ను తాను జబ్బుల బారిన పడకుండా రక్షించుకోవటానికి, తన్ను ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దుకునే మెకానిజం అంతా ఈ పదిహేను రకాలుగా జరుగుతుందని మరి సైన్స్ చెప్తూ ఉంది. మరి మనలో చాలామందికి ఇలాంటి విషయాలు తెలియవు. తెలిస్తే కొన్ని తప్పులు చేయకుండా మన జీవన విధానాన్ని మార్చుకుంటాం. మనం చంకలో పిల్లవాడిని పెట్టుకుని ఊరంతా ఎతికినట్లే మన చేతుల్లో ఉన్న ఆరోగ్యాన్ని మనం పక్కన పెట్టి ఆరోగ్యం కోసం ఎక్కడెక్కడో తిరుగుతున్నాం, ఎంతో ఖర్చు పెడుతున్నాం, ఎన్నో చోట్ల ఆలోచిస్తున్నాం. కానీ మన శరీరమే మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అంటే మనం దీనికి ఒక సహాయం చేయాలి. అదేమిటో తెలుసా? పగలే తిని రాత్రి వేళల్లో తినకుండా, రాత్రి వేళల్లో ఎక్కువ పొద్దుపోయే వరకు తిరగకుండా ఎర్లీగా తొమ్మిదింటికల్లా పడుకుని ఎక్కువ గంటలు తొమ్మిది ఎనిమిది గంటలు గాఢ నిద్ర కనుక మీరు పోతే మీ శరీరంలో రాత్రి వేళల్లో జరిగే పదిహేను అద్భుతాలు మీకు ఆరోగ్య ప్రసాదినిగా అవి ఉపయోగపడతాయి. మరి అవన్నీ ఎలాంటి లాభాన్ని కలిగించే పనిలో పదిహేను అద్భుతాలు ఒక్కొక్కటి చూస్తే, మొట్టమొదటిది, మన శరీరంలో కణాలన్నీ రాత్రిపూట సాధ్యమైనంత వరకు తక్కువ పనిచేస్తూ ఎక్కువ విశ్రాంతిని తీసుకుంటాయి. కణాలు ఆరని పొయ్యిలాగా నిరంతరం శక్తిని విడుదల చేస్తూనే ఉండాలి. రాత్రిపూటైనా శరీరం చల్లబడకూడదు కదండి. ఆ వేడిని ఉత్పత్తి చేసే కేంద్రాలు సెల్సే కదా. మరి సెల్స్ ఆపేయు పని తక్కువ చేయటానికి ట్రై చేస్తాయి. సాధ్యమైనంత వరకు తక్కువ పని చేసి ఎక్కువ రెస్ట్ తీసుకుంటే, అవి రెస్ట్ తీసుకుంటేనే వాటి ఆయుష్ బాగుంటుంది. మనం పడుకుంటేనే నెక్స్ట్ డే పని చేయగలుగుతాం కదా. మళ్ళా డే లేచామంటే చాలా చురుగ్గా యాక్టివ్గా ఉంటాం. అంచేత అవన్నిటికీ శక్తి సామర్థ్యాలను సమకూర్చాలంటే నిద్ర మనకు ఎట్లా కావాలి? సేమ్ కణాలు కూడా డే టైం ఎక్కువ యాక్టివ్గా ఎనర్జీని ప్రొడ్యూస్ చేయాలి. నైట్ టైం అంత ఎక్కువ అక్కర్లేదు కాబట్టి తగ్గించి పనిచేసి రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డేకి మళ్ళీ బాగా హెవీ వర్క్ చేయడానికి కణాలు రెడీ అవ్వటానికి అవి కూడా రిలాక్స్ అవ్వాలి. ఆ రెస్ట్ బాగా తీసుకుంటాయి. ఇక రెండవది, ప్రతి కణము auto repairing, auto cleaning mechanism కలిగి ఉంది.
మరి కణాలన్నీ వాటి లోపలుండే పనికిరాని పదార్థాలను, వ్యర్థాలను తొలగించుకోవటము, చెడిపోయిన భాగాల ప్లేసులో కొత్త వాటిని పునరావృతం చేసుకుని ఆ రిపేరింగ్ మెకానిజంని రాత్రి వేళల్లో సెల్స్ చేసుకుని హోంవర్క్ అంతా ఫినిష్ చేసుకుంటూ ఉంటాయి అన్నమాట. మూడోది, కణాల పెరుగుదల పగటిపూట కంటే రాత్రిపూట స్పీడ్గా వాటి గ్రోత్ ఉంటుంది. కణాలు చచ్చిపోతుంటే కొత్తగా పుడుతుంటాయి కదా, పుట్టిన వాళ్ళు పెరుగుతుండాలి కదా, సెల్ గ్రోత్. రాత్రిపూట సెల్ గ్రోత్ స్పీడ్గా ఉంటుంది, ఎందుకంటే అన్ని ప్రక్రియలు పడుకుంటే కాబట్టి ఈ పని చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇక నాలుగవది, రోజు కొన్ని కోట్ల కణాలు చనిపోతుంటాయి. చనిపోయిన కణాల ప్లేస్లో కొత్త కణాలు తిరిగి పుడుతూ ఉంటాయి. ఈ కొత్త కణాల నిర్మాణం, కొత్త కణాల పుట్టుకంతా రాత్రి వేళల్లో బాగా జరుగుతుంటుందన్నమాట. ఏ ఆటంకాలు లేవు కదా పగటి వలె. అందుకని ఈ సెల్ డివిజన్ అనేది బాగా చేసుకునేది నైట్ టైం. ఇక ఐదవది, మన శరీరంలో నరాల వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది కదా. మెలకు ఉన్నంతసేపు సింపథెటిక్ నర్వస్ వ్యవస్థ బాగా యాక్టివ్గా ఉంటుంది కదా. మరి రాత్రిపూట పడుకున్నప్పుడు ఈ సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ రెస్ట్ తీసుకుని పారాసింపథెటిక్ నర్వ్ని అలర్ట్గా ఉంచి నిద్రలో కూడా ఏదన్నా దోమ వలన ఈగ వలన శబ్దాలు వస్తున్నా మన అలర్ట్ చేయడానికి అది రంగంలో ఉండి దీన్ని పడుకోబెడుతుంది అనమాట. అందుకని సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ చక్కగా రెస్ట్లోకి వెళ్ళిపోతుంది. పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ రాత్రి వేళల్లో టేక్ ఓవర్ చేస్తుంది అనమాట డ్యూటీ అంతటిని ఎక్కువగా. అందుకని ఈ మెకానిజం రాత్రి వేళల్లో బాగా జరిగితే నర్వస్ సిస్టమ్ హెల్దీగా వర్క్ చేస్తుంది అనమాట. ఇక ఆరవది, కిడ్నీలు కూడా రాత్రి వేళ రెస్ట్ తీసుకుంటాయని మీకు తెలుసా? ఎందుకంటే రాత్రిపూట మనం పడుకున్నప్పుడు కండరాలన్నీ రెస్ట్లో ఎక్కువ ఉన్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉన్నప్పుడు కిడ్నీలకి వెళ్ళేది కూడా తక్కువ ఉంటుంది. అందుకని కిడ్నీ ఫిల్టరేషన్ని రాత్రి వేళల్లో తగ్గించి కాస్త ఎక్కువ అవి కూడా రెస్ట్ తీసుకుంటాయి, ఆపవు, తక్కువ పనిచేస్తాయి. పైగా తెల్లవార్లు పగల పనిచేసినట్టు చేసింది అనుకోండి, రెండు గంటలకు ఒకసారి మూడు గంటలకు ఒకసారి యూరిన్ వస్తూ ఉంటుంది. అందుకని నైట్ మనం పడుకోనివ్వాలంటే ఐదు ఆరు గంటలు ఏడు గంటలు యూరిన్ రాకూడదు. అందుకని కిడ్నీలు కూడా రెస్ట్ తీసుకుంటాయి రాత్రిపూట. ఇక ఏడవది, ఇక లివర్ గారు రాత్రిపూట రంగంలోకి దిగి తెల్లవార్లు ఎరువులు, పురుగు మందులు, colours, flavours, waste chemicals, toxins ఇవన్నీ ఉంటే వాటన్నిటిని విడగొట్టేసి వేస్ట్ని బయటికి పంపించి క్లియర్ చేసుకునే మెకానిజం, డీటాక్సిఫికేషన్ మెకానిజం స్టార్ట్ చేసేస్తుంది అనమాట. బాడీ అంతటిని లోపల శుద్ధి చేసేది లివర్ రాత్రి వేళల్లోనే. ఆ మేలు రాత్రిపూట మన శరీరానికి జరుగుతుంది. ఎనిమిదవది, రాత్రిపూట నిద్రలో మెలటోనిన్ హార్మోన్ చీకటి పడ్డాక బాగా తయారై ఇది బాడీలో రాత్రి వేళల్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, బాడీని రిఫ్రెష్ చేయటానికి, రీఛార్జ్ చేసి మళ్ళా హెల్దీగా అయ్యేటట్టు చేయడానికి ఈ హార్మోన్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. చీకట్లోనే ఇది రిలీజ్ అవుతుంది. తొమ్మిదవది, మన మెదడు అవసరమైన వాటిని మాత్రమే స్టోర్ చేసేసుకుని మెమరీలో అనవసరమైన విషయాలన్నింటినీ కూడా కొన్ని ఇంపార్టెంట్ కానీ మన మైండ్ పెట్టినవి ఉంటాయి కదా, వాటన్నిటినీ డిలీట్ చేసుకుని కాస్త ఓవర్లోడ్ లేకుండా చేసేసుకుంటుంది అనమాట. బ్రెయిన్ రాత్రి వేళ రెస్ట్లో ఆ పని చేసుకుంటూ మీకు లోడ్ తగ్గించేసేసుకుంటుంది అనమాట. పదవది, మన బాడీలో మజిల్స్ అన్నీ రాత్రిపూట రెస్ట్ తీసుకుని మజిల్స్ అన్నీ అలసటంతటిని తొలగించుకుని మజిల్స్లో రిలీజ్ చేసిన వేస్ట్ అంతటిని క్లియర్ చేసుకుని ఉదయానికి ఫ్రెష్గా నేను రెడీ అన్నట్టు కండర పుష్టితో మంచి బలంగా సిద్ధమవుతాయి. ఇది అవ్వటానికి రాత్రిపూట రెస్టే ప్రధాన కారణం. ఒక్కరోజు నిద్ర లేకపోతే, రాత్రిపూట పడుకోకపోతే నెక్స్ట్ డే ఎంత వీక్గా మీరు ఉంటారు, ఎంత నీరసంగా బాడీ నొప్పులతో ఉంటారో తెలిసింది కదా. ఈ రోజు ఇట్లా ఉండట్లేదంటే రాత్రిపూట రెస్ట్ ఆ మేలు మనకు చేస్తుంది మజిల్స్కి. ఇక పదకొండోది, జీర్ణక్రియకి రెస్ట్ దొరుకుతుంది. పొట్టా ప్రేగులు పడుకుంటాయి, ప్యాంక్రియాస్ ఇది కూడా రెస్ట్ తీసుకుంటుంది, లివర్ డైజెషన్ చేయకుండా కూడా ఆ పని ఆపేస్తుంది. జీర్ణక్రియకి రెస్ట్, జీవక్రియకి కూడా రెస్ట్ వస్తుంది. రాత్రిపూట మెటబాలిజం యాక్టివ్గా ఉండదు, పగలున్నంత యాక్టివ్గా రాత్రిపూట ఉండదు. అది కూడా జీవక్రియ కూడా స్లో డౌన్ అవుతుంది. పన్నెండోది, గుండె ఊపిరితిత్తులు కూడా రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటాయి. ఇది చాలామంది తప్పు అనుకుంటారు. గుండె నిమిషానికి డెబ్భై రెండు సార్లు కొట్టేదల్లా అరవై, అరవై రెండు, యాభై ఎనిమిది సార్లే నిమిషానికి కొట్టి నిమిషానికి పది పన్నెండు సార్లు గుండె కొట్టుకోకుండా తగ్గించి పనిచేసి రెస్ట్ తీసుకుంటుంది. ఊపిరితిత్తులు నిమిషానికి పాతిక ముప్పై సార్లు పగల పనిచేస్తే రాత్రిపూట పదిహేను సార్లు, పద్దెనిమిది సార్లు, పన్నెండు సార్లే పనిచేస్తాయి. ఒక నిమిషానికి పది పన్నెండు సార్లు లంగ్స్ కూడా రెస్ట్ తీసుకుంటాయి. ఆ రెండిటి కూడా రెస్ట్ వస్తుంది. కాబట్టి ఆయుష్ మనకు బాగా ఉండాలి అంటే గుండె ఊపిరితిత్తులు ఎక్కువ కాలం పనిచేయాలి. రెస్ట్ ఇస్తే అవి ఎక్కువ కాలం పనిచేసి మన ఆయుష్ని పెంచుతాయి. వాటి ఆయుష్ే మన ఆయుష్. పదమూడోది, బీపీ బాగా రాత్రి వేళల్లో తగ్గుతుంది నిద్దట్లో. ఎందుకంటే మరి అన్ని అవయవాలు రిలాక్స్డ్లో ఉన్నప్పుడు సర్క్యులేషన్ తగ్గుతుంది కదా. అందుకని గుండె కూడా బాగా తక్కువ పనిచేయటం వల్ల బీపీ కూడా డౌన్ అయ్యి రక్తనాళాలన్నీ రిలాక్స్ అవుతాయి. పగలస్తమానం ఎట్లెట్లా పనిచేయాలి కదా బ్లడ్ని పం పంపించడానికి. రాత్రిపూట బ్లడ్ వెజల్స్ కూడా రిలాక్స్ అవటం వల్ల బీపీ కూడా బాగా తగ్గుతుంది, రక్తనాళాలన్నీ వ్యాకోచిస్తాయి, అందుకని బీపీ డౌన్ అవుతుంది. పద్నాలుగోది, మన శరీరంలో ఉష్ణోగ్రత ninety eight point four Fahrenheit degrees పగటిపూట ఉంటే రాత్రిపూట one two degrees Fahrenheit degrees variation తగ్గుతుందన్నమాట. మనకి బాడీకి అది కూడా కొంచెం హీట్ తగ్గి కొంచెం హాయిగా అనిపిస్తుంది అనమాట. ఈ నేచర్కి రాత్రిపూట చంద్రుడు ఎట్లా చల్లదనాన్నిస్తాడో, సూర్యుడు ఎట్లా వేడినిస్తాడో, డే టైం మన బాడీకి సూర్యుడు అనుకోండి, రాత్రిపూట చంద్రుడు లాంటి వాతావరణం లోపల ఆ వన్ టూ డిగ్రీస్ వేరియేషన్ తగ్గి టెంపరేచర్లో హాయిగా బాడీకి ఉంటుందన్నమాట. చివరిగా పదిహేనోది, మన బాడీలో కార్టిజాల్ హార్మోన్స్, బ్యాడ్ హార్మోన్స్, ఒక్కొక్కసారి స్ట్రెస్ యాంగ్జైటీ ఎక్కువైనప్పుడు ఎడ్రినల్ హార్మోన్స్ ఇట్లాంటివి రిలీజ్ అవుతాయి. ఇవన్నీ రాత్రి వేళల్లో తగ్గిపోతాయి నిద్దట్లో. అందుకని బాగా రెస్ట్ తీసుకున్నప్పుడు ఇవన్నీ తగ్గి మార్నింగ్కి యాంగ్జైటీ స్ట్రెస్ లేకుండా ఫ్రెష్గా ఉండటానికి కారణం ఇలాంటి వాటన్నిటిని బాడీ క్లియర్ చేసుకోగలుగుతుంది.
వాటి వల్ల డ్యామేజ్ని మళ్ళీ నార్మల్ చేసుకోగలుగుతుంది అనమాట. అందుకని ఇన్ని రకాల బెనిఫిట్స్ రాత్రి వేళ నిద్రలో మనకు జరుగుతాయి కాబట్టి ఆలోచించండి. ఇన్ని అద్భుతాలు మీలో జరగాలి అంటే మీరు చీకటి పడిన తర్వాత తినకుండా ఈవినింగ్ ఎర్లీగా డ్రై నట్స్ నానబెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ మాత్రమే మంచి డైట్ తిని సాధ్యమైనంత వరకు తొమ్మిదింటికల్లా పడుకోవడానికి ట్రై చేసి ఎక్కువ గంటలు పడుకోండి. ఏడు గంటలు ఎనిమిది గంటలు అన్న గాఢ నిద్రపోతే ఈ ఆరేడు గంటలు ఎనిమిది గంటల గాఢ నిద్రలో మీ బాడీ లోపల ఇన్ని అద్భుతాలు జరిగి మిమ్మల్ని ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండేటట్టు ఎవరో దీవించక్కర్లా, మీ బాడీయే మీకు చక్కటి దీవెనలు అందిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.